మెదక్ జిల్లా శివంపేట మండల తహసీల్దార్ కార్యాలయంలో state chairman Anvesh Reddy, Narsapur Congress party incharge Avula Rajireddy, Medak జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రెడ్డిపల్లి ఆంజనేయులు గౌడ్, శివంపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొడకంచి సుదర్శన్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కరుణాకర్ రెడ్డి, పులిమామిడి నవీన్ గుప్తా కాంగ్రెస్ శ్రేణులతో కలిసి తహసీల్దార్ శ్రీనివాసాచారితో మండల పరిధిలోని వివిధ గ్రామాల్లో ఉన్న భూ సమస్యల గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది. అనంతరం అన్వేష్ రెడ్డి మాట్లాడుతూ రైతులు ఎవరూ అధైర్యపడవద్దని, ధరణి పోర్టల్లో వచ్చిన తప్పులను సరిదిద్దుతామని, కాంగ్రెస్ పార్టీ రైతులను కడుపులో పెట్టుకుని చూసుకుంటుందని, ఎవరూ అధైర్యపడవద్దని, రేవంత్ సర్కార్ రైతుల సర్కార్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొడకంచి శ్రీనివాస్ గౌడ్, మంతూర్ రమేష్, బసంపల్లి శ్రీనివాస్ గౌడ్, గడ్డమీది కృష్ణగౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ గ్రామాలకు చెందిన రైతులు పాల్గొన్నారు.
సార్, నేను ఏమన్నా ఇది అందరికి కూడా తెలుసు సార్, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు మాట్లాడతారే. నేను కొంతానపల్లి స్పెసిఫిక్గా నవాపేట కానీ కొంత ఏంటంటే ఇక్కడ ప్రత్యేక చట్టం, ప్రత్యేక కలెక్టర్ మీరు ఏం పనిచేయరు. మీ చట్టాలు మన చట్టాలు అందుకే పనిచేయరు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇటాచీలు పట్టుకుంటే కూడా తర్వాత పోయినసారి ఈ ధరణి పేరుతోని ముగింపించారు. అందుకే ధరణి ముగింపించాలని కాంగ్రెస్ ఉందా ప్రజాపాలన, ఇది మీ పాలన, మీ పాలన ద్వారా అంటే మన పాలన కనుక.
మన స్టేట్ ప్రెసిడెంట్ అన్వేష్ రెడ్డి అన్నగారు శివంపేట మండలానికి రైతు సమస్యల మీద, ధరణితోని రైతు సమస్యల మీద చాలా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. రైతులు టీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పడుతున్నాయి కాబట్టి మన నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజిరెడ్డి గారు మరియు డిసిసి ప్రెసిడెంట్ రెడ్డిపల్లి అంజన్న గారు అవినాష్ రెడ్డి అన్నను దొలకొచ్చి మా మండలంలో ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఇక్కడ సమస్యలు సాల్వ్ కోసం పిలవడం జరిగింది. దానికోసం ఇప్పుడు అన్నగారు.
నర్సాపూర్ కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జి రాజిరెడ్డి అన్న గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ గారు, మండల పార్టీ అధ్యక్షులు సుదర్శన్ గారు, అట్లాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ఈ శివంపేట్ రెవెన్యూ ఆఫీస్లో రెవెన్యూకి సంబంధించినటువంటి, అంటే ధరణికి సంబంధించినటువంటి ఏదైతే ఈ ప్రభుత్వం అంటే మా ప్రభుత్వం కొంత స్పెషల్ డ్రైవ్ ఇచ్చి ధరణిలో పెండింగ్ ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా 2,50,000 అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయి. టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాటిని ఏ రకంగా కూడా సాల్వ్ చేయకుండా పెండింగ్ పెట్టి రైతులను ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులలో మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు, పెద్దలు ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ధరణి వల్ల ఇబ్బంది వచ్చింది, ధరణి వల్ల అనేక మంది రైతులు రాష్ట్ర వ్యాప్తంగా భూమి హక్కు కోల్పోయినరు, భూములు కోల్పోయినరు, అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఆ ధరణి పూర్తిగా ఎత్తేసి దాన్ని పూర్తిగా సరి చేసి నిజమైనటువంటి హక్కుదారులకు పట్టాలు ఇస్తామనేటువంటి ఒక ఆలోచనతోటి ఇవాళ ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి రాష్ట్రంలో పెండింగ్ ఉన్నటువంటి అప్లికేషన్ క్లియర్ చేయాలని చెప్పేసి రెవెన్యూ ఆఫీసర్లకు అందరికీ క్లియర్గా వాళ్ళకు ఒక సూచన చేసి వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ ఈ మండలానికి తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ తరఫున మేము అసలు మండలాల్లో ఏ రకంగా జరుగుతూ ఉన్నది, పెండింగ్ అప్లికేషన్లు ఏ రకంగా సాల్వ్ చేస్తూ ఉన్నారు, ఎట్లాంటి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి అనేటువంటి ఒక తెలుసుకోవడం కోసం మేము ఇవాళ ఈ మండలానికి రావడం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ధరణిని తీసుకొచ్చి అంతకుముందు భూ రికార్డుల ప్రక్షాళన అని చెప్పేసి రికార్డులన్నీ తారుమారు చేసి అనేక మంది రైతుల్ని జీవితాలను అల్లకల్లోలం చేసిండ్రు. 50-60 ఏళ్ళుగా భూములు దున్నుకుంటున్నప్పటికి కూడా వాళ్ళకి హక్కులు ఇవ్వకుండా రైతులు ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. ఎప్పుడో 60-70 ఏళ్ళ కింద వెళ్ళిపోయినటువంటి వాళ్ళ పేర్లు వచ్చి వాళ్ళు చివరకు వాళ్ళ పుస్తకాలు రాగానే భూమి మీదకి వచ్చి మా భూమి అని చెప్పేసి క్లెయిమ్ చేసుకొని ఎల్లగొట్టి రకరకాల ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. ఆ రోజు కూడా చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ ధరణిని ఎత్తివేయాలి, ఈ ధరణి వల్ల అనేక రకాల ఇబ్బందులు వస్తున్నాయని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన మా పిసిసి అధ్యక్షులు అప్పుడు రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పైన పోరాటం చేసినటువంటి పరిస్థితి ఉంది. అదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ధరణిని పూర్తిగా సవరిస్తాము, ధరణి వల్ల వచ్చినటువంటి సమస్యలను పూర్తిగా సాల్వ్ చేస్తామని చెప్పినటువంటి పరిస్థితి. ఆ రోజు ఇచ్చిన హామీ ప్రకారమే ఇవాళ ఈ భూ రికార్డుల ఏదైతే సమస్య ఉందో దాన్ని పరిష్కారం చేయడం కోసం ప్రభుత్వం ఒక కృత నిశ్చయంతో ముందుకెళ్తా ఉన్నది. అందులో భాగంగానే ఇవాళ పెండింగ్ అప్లికేషన్లన్నీ క్లియర్ చేసి రేపు ఇంకా ఉన్నటువంటి సాదా బైనామాల సమస్యలు కావచ్చు, ఇంకా కొందరు రైతులు అప్లికేషన్లు పెట్టుకునేటువంటి ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా అప్లికేషన్ తీసుకోవట్లేదు, మళ్ళీ అప్లికేషన్లు తీసుకొని అవన్నీ కూడా సాల్వ్ చేసి నిజమైనటువంటి హక్కుదారులకు హక్కులు కల్పించేటటువంటి ఒక ప్రక్రియ గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తీసుకోబోతున్నది. ఇవాళ ఇక్కడికి వస్తే కూడా అనేక రకమైనటువంటి సమస్యలు, నవాబ్పేట కావచ్చు, పోతన్పేట కావచ్చు, అనేక కొంతన్పల్లి కావచ్చు, ఈ శివంపేట గ్రామం కావచ్చు, పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క ఊర్లో మొత్తం 1000 ఎకరాలున్నా 1400 ఎకరాలున్నా అన్ని సమస్యలు ఉండి పట్టలు ఇయ్యక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఈ మండలంలో ఉంది. కాబట్టి మేము ఈ రైతాంగానికి హామీ ఇస్తా ఉన్నాం, ఇక్కడ ఉన్న రైతులందరికీ కూడా ఖచ్చితంగా ధరణి జాగలో రైతులకు ఉపయోగపడేటువంటి ఒక వెబ్సైట్ తీసుకొస్తాం, ఒక వ్యవస్థను తీసుకొస్తాము. రైతులందరికీ కూడా నిజమైన హక్కుదారులకు పట్టాలు ఇచ్చే కార్యక్రమం రేపు చేయబోతాము. అట్లాగే ఈ మండలంలో ఉన్నటువంటి మేజర్గా ఈ 2-3 గ్రామాలలో ఉన్నటువంటి సమస్య పరిష్కారం కోసం ఖచ్చితంగా త్వరలోనే ధరణి కమిటీ ఏదైతుందో ధరణి కమిటీని ఇక్కడ తీసుకొస్తాం. తీసుకొచ్చి ఆ సమస్యకు పరిష్కారం ఏందో మేము చూపించి ఆ దిశగా రైతులకు న్యాయం చేయబోతాం అన్నటువంటి విషయాన్ని మీ ద్వారా ఈ రైతాంగాన్ని చెప్తా ఉన్నాం. అందుకని రైతులంతా కూడా మీరు అధైర్యపడకండి, గడిచిందో ఇప్పుడు అట్లా కాదు, ఖచ్చితంగా రైతుల సమస్యలు అన్నీ కూడా పరిష్కరించే దిశగా మన ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, ఖచ్చితంగా దిశగా పనిచేస్తుంది.
అట్లా ఉండు, ఒక ఫోటో తీసుకోండి. దూరం.
చారి ముంగటి కొంచెం ముంగటి రా. ఫోటోలకు.